ఈ రోజున పల్నాడు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నుంచి ఈ యొక్క మీడియా సమావేశం నిర్వహించడం జరుగుతూ ఉంది. ఎందుకు ఈరోజు ఇక్కడ మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగిందండి? ముఖ్యంగా ఈరోజు ఈ యొక్క కార్యాలయానికి అనుమతులు లేకుండా కట్టించారని చెప్పి ఈరోజు ఒక నోటీసు మాకు పల్నాడు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ నుంచి ఒక నోటీస్ అందించడం జరిగింది. గత 4-5 రోజుల నుంచి రాష్ట్రం అంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయాలకు అనుమతులు లేవని ఈ ప్రభుత్వం తాడేపల్లిలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని కూల్చివేసే కార్యక్రమం చేయటం జరిగింది. హైకోర్టుకు వెళ్ళి మరి ఆర్డర్ తీసుకొచ్చినా సరే అది ఆర్డర్ మాకు చేతికి అందే లోపు, అంటే ఆర్డర్ అంతకుముందు రోజు కోర్టు నుంచి ఇచ్చిన తర్వాత ఆర్డర్ కాపీ తీసుకోవడం జనరల్గా మరుసటి రోజు ఉంటుంది కోర్టు ఆర్డర్ కాపీ. ఈ ఆర్డర్ కాపీ వచ్చే లోపే ఉదయం 5 గంటలకే ప్రారంభించి ఈ యొక్క తాడేపల్లిలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం కట్టడం నిర్మాణంలో ఉన్న కార్యాలయాన్ని కూల్చివేసిన సంగతి మనందరికీ తెలిసిన విషయం. ఆ తర్వాత జిల్లాల వారీగా కూడా ఈ యొక్క ఆఫీసులన్నింటినీ కూడా అనుమతులు లేవు, వీటన్నిటికి కూడా నోటీసులు ఇచ్చే కార్యక్రమం చేయటం. ముఖ్యంగా ఈరోజు మన పల్నాడు జిల్లా ఆఫీసుకు కూడా ఈరోజు నోటీసులు అంటించే కార్యక్రమం చేయటం జరిగింది. దీని మీద అనుమతుల గురించి ఒక్కసారి మీ ద్వారా ప్రజలందరికీ మీడియాకి తెలియజెప్పాలనే కారణంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మొట్టమొదట అసలు ఈ యొక్క ఆనవాయితీ ప్రారంభించింది తెలుగుదేశం పార్టీ. 2014-19 మధ్య కట్టడం జరిగింది లీజ్ అమౌంట్. ఆ తర్వాత ప్లాన్ అప్రూవల్ కూడా సంబంధిత అధికారుల చేత ప్లాన్ అప్రూవల్ ప్లస్ ప్రభుత్వానికి ఈ యొక్క బిల్డింగ్ కన్స్ట్రక్షన్ కోసం కూడా 1,49,800 రూపాయలు కన్స్ట్రక్షన్ కూడా చలానా కట్టడం జరిగింది ఈ యొక్క బిల్డింగ్ నిర్మాణం కోసం, ప్లాన్ అప్రూవల్ కోసం. సో ఇవన్నీ కూడా మీకు కాపీలు అందజేస్తాం. ఈ ప్లాన్ అప్రూవల్ కోసం కూడా ప్లాన్ అప్రూవల్, సంబంధిత అప్రూవ్డ్ అనే కాపీలు ఇవన్నీ కూడా మీకు లింగంగుంట పంచాయతీ నుంచి మేము పొందటం జరిగింది. అయితే ఈరోజు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ నుంచి అంటే వీళ్ళు నోటీస్ అందించడం, అంటే బిల్డింగ్ అన్ని పంచాయతీ లెవెల్లో అన్ని పర్మిషన్లు తీసుకొని మేము కట్టడం జరిగింది. అయితే ఇది మోర్ దెన్ 350 స్క్వేర్ మీటర్స్ కన్నా ఎక్కువ ఉంది. దీన్ని పల్నాడు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ కింద దీని అప్రూవల్ తీసుకోవాలని చెప్పి వాళ్ళు నోటీస్ ఇవ్వడం జరిగింది. అయితే ఇది పల్నాడు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ 2022లో లేదు, అది తర్వాత ఫామ్ అయింది కాబట్టి దాని నుంచి అనుమతులు పొందలేకపోయాం. దీన్ని అంతకుముందే పంచాయతీ తీర్మానం తీసుకోవడం, పంచాయతీ కిందనే ఈ కన్స్ట్రక్షన్ కూడా చేయడం జరిగింది. అయితే ఇవన్నీ రొటీన్గా ఇప్పుడు మనం సగటున ఇక్కడ ఏ బిల్డింగులు తీసుకున్నా కంప్లీట్గా ఎవరికి పర్మిషన్లు ఎక్కడా లేవు. పర్మిషన్ తీసుకోవాలంటే కొంతమంది రెగ్యులేషన్ పడేస్తాం, కొంతమంది తర్వాత బీఆర్ఓ కింద బిల్డింగ్ రెగ్యులేషన్ దీని కింద రెగ్యులేషన్ తీసుకుంటాం. అలాంటివి ఏమైనా ఉంటే ఖచ్చితంగా మేము అప్లికేషన్ ఈరోజు పల్నాడు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీకి అప్లికేషన్ పెట్టాం. అట్లానే లీగల్గా కూడా దీని మీద ప్రొసీడ్ అవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం. లీగల్గా కూడా ఇది అన్ని పర్మిషన్లు, పంచాయతీ తీర్మానాలు, పంచాయతీ అప్రూవల్స్ అన్నీ తీసుకున్నాం. ఒక డిటీసీపీ అప్రూవల్ ఏదైతే పల్నాడు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ కింద తీసుకోవాలో అది ఒక్కటే పెండింగ్లో ఉంది. దానికి కూడా అప్లికేషన్ పడేది, ఎందుకంటే అప్పటికి పుడా ఫామ్ కాలేదు కాబట్టి మేము పంచాయతీ తీర్మానం చేసి నిర్మాణం చేసే కార్యక్రమం చేశాం. నేను ఒక్కటే అడుగుతా ఉన్నాను, మీరు 2014 నుంచి 19 వరకు మీరు కట్టుకున్న బిల్డింగులన్నిటికీ పర్మిషన్ ఉన్నాయో లేదో మేము ఎవరం కూడా వెరిఫై చేయలేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో పార్టీ ఆఫీసులు కదా అని ఎవ్వరం కూడా వాటి జోలు రాలేదు. ఇది కేవలం కక్ష సాధింపు చర్యతో, కక్ష సాధింపు కార్యక్రమంగా ఆ రోజు చెప్పారు. ప్రజావేదిక కూల్చేయటం అనేది జరిగింది, దానికి పరిణామాలే ఈరోజు ఈ రాష్ట్రంలో మొత్తం అన్ని బిల్డింగ్స్ కూడా ఈరోజు ఆఫీసులను కూడా కూల్చాలని నోటీసులు అందించే కార్యక్రమం. అలానే శ్రీకాకుళం జిల్లాలో 2 ఎకరాలు, ఇది 99 సంవత్సరాల లీజు, సంవత్సరానికి 25,000 రూపాయలు. అట్లానే గుంటూరు జిల్లాలో 3.65 ఎకరాలు గుంటూరు పట్నం నందు ఆత్మకూరు విలేజ్ నందు, ఇది 1000 రూపాయలు సంవత్సరానికి లీజు. విజయనగరం జిల్లా అట్లానే గుంటూరులో పురుషోత్తంపట్నం విలేజ్ చిలకలూరిపేట మండలం దగ్గర ఒకటి, కృష్ణా జిల్లా, ప్రకాశం జిల్లా, కడప, చిత్తూరు, ఈ విధంగా దాదాపు 10 చోట్ల వీళ్ళు ఈ విధంగా మరి ప్రభుత్వ స్థలాన్ని లీజుకు తీసుకొని ఒక సాంప్రదాయానికి తెరలేపింది తెలుగుదేశం పార్టీ. ఇది ఒక సాంప్రదాయానికి తెరలేపారు. ఈ విధంగా ప్రభుత్వ స్థలాలు 1000 రూపాయలు సంవత్సరానికి చొప్పున 33 సంవత్సరాలు, 99 సంవత్సరాలు ఈ విధంగా లీజుకు తీసుకునే అవకాశాన్ని కల్పించి తెలుగుదేశం పార్టీ. ఈ జీవో నెంబర్లు కూడా ఉన్నాయి. జీవో నెంబర్లు కూడా మీకు అందరికి కాపీలు ఇస్తాను. ఆ తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎకరన్నర నుంచి 2 ఎకరాలు జిల్లా కేంద్రాల్లో లీజుకి ఇచ్చే కార్యక్రమం కొన్ని చోట్ల తీసుకోవడం, దాన్ని నిర్మాణం చేయటం కార్యక్రమం జరిగింది. ముఖ్యంగా మన పల్నాడు జిల్లా మన ఆఫీస్కి వచ్చేపాటికి జీవో నెంబర్ 364, ఈ జీవో ప్రకారం ఎకరన్నర స్థలాన్ని ఈ యొక్క ఆఫీస్కి ఇవ్వటం జరిగింది. ఈ స్థలం కొన్ని పత్రికల్లో వచ్చినట్టు ఇది లింగంగుంట్ల అగ్రహారం భూమిని కూడా కొన్ని పత్రికల్లో రాయటం జరిగింది. ఈ స్థలాన్ని తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీస్ కన్స్ట్రక్షన్కి శంకుస్థాపన భూమి పూజ కూడా జరిగింది అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీస్కి. అయితే అప్పుడు వాళ్ళు నిర్మాణం చేసుకోలేదు. దాదాపు 9 సంవత్సరాలు వాళ్ళు నిర్మాణం చేసుకోకపోతే ఈ స్థలాన్ని మళ్ళీ రెవెన్యూ వాళ్ళు స్వాధీనపరుచుకొని రెవెన్యూ వాళ్ళు తిరిగి ఇక్కడ అనేక వివిధ విభాగాల వారికి, ముఖ్యంగా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎకరన్నర ఇస్తే డ్రగ్ ఆఫీస్కి 7 సెంట్లు ఇవ్వడం జరిగింది ఈ ప్రాంగణంలో, ఈ వెనక వైపు. అట్లానే బీసీ భవన్కి 15 సెంట్ల స్థలం, అట్లానే టీచర్స్ బిల్డింగ్స్కి 5 సెంట్ల స్థలం, ఈ విధంగా వివిధ ఆఫీసులకు కూడా ఈ చుట్టూ ఈ దీని వెనక ఉన్న ప్రాంగణాన్ని ఈ 3.5 ఎకరాల స్థలాన్ని కూడా కేటాయించారు. ఎకరన్నర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్కి ఇస్తే మిగిలిన 2 ఎకరాలు వివిధ సంస్థలకి వివిధ ఆఫీసుల కోసం కేటాయించే కార్యక్రమం కూడా జరిగింది. ఇది అంతా కూడా revenue land, it is not అగ్రహారం భూముల కింద ఎప్పుడో స్వామివారు ప్రభుత్వానికి ఇస్తే ప్రభుత్వం తరపు నుంచి వీళ్ళందరికీ కూడా ఆఫీసులకు కూడా అందించే కార్యక్రమం ఇది రెవెన్యూ కిందనే ఉంది ఇది. సో ఇది GO number 364 revenue land allotment. అట్లానే పొజిషన్ యాడింగ్ ఓవర్ సర్టిఫికేట్, ఇది కూడా సంబంధిత అధికారులు ఎంఆర్ఓ నుంచి జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడైన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారికి ఈ యొక్క పొజిషన్ హ్యాండింగ్ ఓవర్ సర్టిఫికేట్ ఇచ్చాం. అట్లనే A1 notice కూడా అంటించారు. నోటీస్ అంటే ఇది ఈ స్థలం ఇలా కేటాయిస్తున్నాం, దీనికి ఏమన్నా అభ్యంతరాలు ఉంటే తెలియజేయండి అని చెప్పి A1 notice కూడా అప్పుడు దాదాపు 2022, ఇది 2/5/2022లో ఈ యొక్క A1 notice కూడా అంటించడం జరిగింది. తర్వాత లింగంగుంట పంచాయతీ నందు, ఎందుకంటే ఇది పంచాయతీ కింద వస్తుంది కాబట్టి లింగంగుంట పంచాయతీ నందు పంచాయతీ తీర్మానం కూడా చేయడం జరిగింది. ఈ ల్యాండ్ ఇట్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్కి ఇవ్వడం జరిగింది. తర్వాత ప్రత్యేక సమావేశం నందు కన్స్ట్రక్షన్కి, ఈ బిల్డింగ్ నిర్మాణానికి కూడా.